ఇద్దరు కూడా అపోజిషన్ పార్టీకి పరిమితమైన వాళ్ళే మంత్రులు ఇద్దరు. సో వీళ్ళిద్దరు భేటీ వచ్చే ఎలక్షన్స్కి సంబంధించి ఏమైనా డిస్కషన్ వీళ్ళిద్దరి మధ్య జరిగి ఉంటుందా? అంటే ఇక్కడ బీఆర్ఎస్కి అటు వైఎస్ఆర్సీపీ సపోర్ట్ కానీ, అటు వైఎస్ఆర్సీపీకి ఇటు బీఆర్ఎస్ సపోర్ట్ కానీ చేసే చర్యల మీద వీళ్ళు ఏమైనా డిస్కషన్ చేసుకునే అవకాశం ఏమైనా ఉండొచ్చు ఆ పార్టీలో?
ఇక్కడ బీఆర్ఎస్కి ఆంధ్రాలో ఏమి ఉండదు, ఏం దేగడానికి ఏమి ఉండదు.
అంటే
అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చి తెలంగాణలో ఏం చేయడానికి ఉండదు. నేను ఏమంటానంటే వాళ్ళు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఎలా పోరాటం చేయాలి, ఎలాగా నిలదీయాలనే ఆలోచనలో ఏదైనా మాట్లాడుకుంటే మాట్లాడుకుని ఉండొచ్చు. కానీ కాకపోతే వీళ్ళిద్దరూ కలిసి మూకుమ్మడిగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే అక్కడ ఎవరైతే ఇక్కడ వీళ్ళకే నష్టం జరుగుతుంది కేటీఆర్కి, అక్కడేమో జగన్మోహన్ రెడ్డికి కూడా అలాగే నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు రాజకీయంగా వాళ్ళు స్నేహితులు కాబట్టి వాళ్ళు కలిసి ఏదో మాట్లాడుకుని చర్చించుకుంటారు తప్పనిసరిగా. రాష్ట్రాల గురించి చర్చించుకోకపోతే ఎలాగా? చర్చించుకున్న తర్వాత వాళ్ళ దగ్గర వ్యూహాలు వీళ్ళకి చెప్పొచ్చు, వీళ్ళ దగ్గర వ్యూహాలు వాళ్ళకి చెప్పొచ్చు, వీళ్ళు ఏదో ప్లాన్ చేసుకోవచ్చు. అంత మాత్రాన ఎవరికి ఏ నష్టం ఉండదు, కాకపోతే లాభం కూడా ఉండదు. వాళ్ళకి వాళ్ళకి ఏదైనా లాభం ఉంటుంది తప్ప రాష్ట్రాల మధ్యలో
అంటే వాళ్ళు పాల్గొన్నది ఈ గుర్రపు రేసు సంబంధించిన ఒక ఈవెంట్లో కదా, అంటే అక్కడ కూడా రాజకీయాలు మాట్లాడుకున్నారా అనేది క్వశ్చన్.
<laughs> రాజకీయాలు మాట్లాడుకున్నారంటే ఇప్పుడు మన సినిమా వాళ్ళు ఉంటే సినిమా గురించే మాట్లాడుకుంటాం. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కలిసినప్పుడు స్నేహం రాజకీయం రెండూ మాట్లాడతారు, అంతేం ఉండదు. ఇప్పుడు ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నవాడు రాజకీయం గురించే మాట్లాడతాడు, ఏ రంగంలో ఉన్నవాడు దాని గురించే చర్చిస్తాడు. కాబట్టి వాళ్ళ ఇద్దరి మధ్య బాగా స్నేహం ఉంది కాబట్టి ఇంకా నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది నేను చెప్పుకుని ఉంటారేమో అని మనం ఊహించుకోగలుగుతాం తప్ప వాళ్ళిద్దరి మధ్య ఇంకా అంతకంటే ఏం చర్చ జరుగుతుందని ఊహిస్తాం.
అంటే ఇప్పుడు జనం కూడా ఏమనుకుంటున్నారంటే అక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ తెలంగాణలో ktr గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి ktr ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పుకోవడానికి ఏనా?
అంటే జరుగుతున్న వరుస ఘటనలు ఏదైతుందో జగన్ గారికి జనసంద్రోహం అంటే జనం విపరీతంగా వస్తున్నారు, జనసంద్రోహం ఉంటుందని ఎక్కడికి వెళ్ళినా అంటున్నారు.
మరి ఆయన ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఇంతకంటే 10 వంతులు జనం ఎక్కువ వచ్చారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏమనుకున్నారు, 175కు 175 అనుకున్నాడు. జనం కూడా అలాగే వచ్చారు. 11 సీట్కి ఎందుకు పడిపోయాడు? ఇప్పుడు జనాలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఎవడు ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, వాడి గుణం ఏంటి, వాడి సేవా తత్పరత ఎంతవరకు ఉంది, ఎంతవరకు మన ప్రజల్ని కాపాడుకోగలుగుతాడని ప్రతి ఒక్కరూ ఊహిస్తారండి. ఇప్పుడు ఒక కుటుంబం ఉందంటే రాజకీయ నాయకుడు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకి ఏ రకంగా మన బిడ్డల భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటూ వెళుతున్నాడు, ముందుకి పరిపాలన ఎలా చేస్తున్నాడు అని దిమాగు ఉంటుంది. అందరూ ఆలోచిస్తూనే ఉంటారు. ఏమాత్రం తప్పటడుగుడికి వేసి పరిపాలన సక్రంగా చేయకపోతే పడగొట్టి 11కి దించారు. అక్కడ ఇక్కడ కూడా పడగొట్టారు కదా.
అంటే గతంలో కూడా ఇప్పుడు 151 వచ్చినాయి, అంటే ఇంకా పెరిగితే పెరగచ్చు కదా, చెప్పలేము కదా, రాజకీయంలో ఏది శాశ్వతం కాదు కదా.
అది చెప్పడానికి నేను కూడా అదే అంటున్నా బ్రదర్. నేనేమంటున్నా, చెప్పలేము, రాజకీయాలు ఏది శాశ్వతం కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంత తెలివి తక్కువగా ఒకవైపే వెళ్ళిపోయి ఓటేసే లేదు. ఎందుకంటే అందరూ చదువుకున్నవారు. అప్పుడంటే నిరసరాశులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ చదువుకున్నారు, అభివృద్ధి ఏంటనేది అందరికీ తెలుసు. కాబట్టి ఎవడు ఏ పరిపాలన చేస్తున్నాడు, రాష్ట్రానికి ఉపయోగపడుతున్నాడా, ఆ రకంగా యువతకు ఉపయోగపడుతున్నాడా, ఇక్కడ రాష్ట్రంలో అభివృద్ధి ఏ రకంగా చేస్తున్నాడని ప్రతి ఒక్కరూ ఆలోచించే జ్ఞానం పెరిగింది ఇప్పుడు. కాబట్టి అంత తేలిక కాదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు జ్ఞానం పెరిగితే ఇప్పుడు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు క్వశ్చన్స్ వేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మొన్న ఒక సభలో కూడా పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తే అతను మైక్ కట్ చేశారని పెద్ద వైరల్ అవుతుంది. అంటే ఏమంటారు?
ఇప్పుడు అడ్డగోలు ప్రశ్నలు ఎత్తే మైకులు కట్ చేసేస్తారు వాస్తవంగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రశ్నించడానికి ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక నేరస్తులే. నువ్వు మాట్లాడే ప్రతి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ తప్ప. మరి ఈ రకంగా మాట్లాడితే చాలా తీవ్రంగా మాట్లాడాల్సి వస్తుంది. నిజాయితీగా మాట్లాడితే ఆర్థిక నేరం లేనటువంటి రాజకీయ నాయకుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే ఉన్నాడు. మరి ఏంటి ఆయన ఒక్కడే సరిపోతాడా రెండు రాష్ట్రాలకి?
అంటే ఇప్పుడు ఆయన ఇంకా పరిపాలన అనేది ఇప్పుడే స్టార్ట్ చేశాడు.
ఆయన్ని ప్రశ్నించే
ఈ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కదా, 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దోపిడీ చేశాడా లేదా అనేది తర్వాత తెలుస్తుంది కదా.
అంటే అంటే ఆయన కూడా దోపిడీ స్టార్ట్ చేయాలంటవా? అవి అవన్నీ తర్వాత సంగతి తప్ప ఇప్పుడైతే మాత్రం మచ్చలేదు కదా.
ఇప్పుడైతే లేదు.
ఇప్పుడు కాదు, ఎప్పటికీ ఉండదు. కారణం
జగన్ రీసెంట్గా ఇప్పుడు తెలంగాణ కోర్టుకి విజిట్ అయినప్పుడు అక్కడ తెలంగాణ వాసులు కూడా జగన్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. తెలంగాణలో కూడా జగన్కి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది అనేసి వైరల్ అవుతుంది.
నేను కూడా
ఈ విషయాన్ని చూసుకుంటే వచ్చే ఎలక్షన్లో జగన్ ఏమైనా తెలంగాణలో పోటీ చేసే అవకాశం ఉంది ఇక్కడ పార్టీ స్థాపించి? అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇక్కడ కూడా జగన్కి మంచి ఫాలోయింగ్ ఉంది.
బాబు, నేను కూడా మీడియా రంగంలో ఉన్నా, సినిమా రంగంలో ఉన్నా. జగన్ ఇక్కడికి వచ్చి కనీసం ఒక ఎమ్మెల్యే సీట్ని కూడా సాధించలేడు. ఇక్కడ గురించి ఎందుకు మాట్లాడతావు బా?
అంటే మనము ఒకవేళ అంటే ఇప్పుడు గతం సార్, ఇప్పుడు గతం చూసుకున్నట్టయితే ఖమ్మం నుండి ఎంపీగా గెలిచారు కదా పొంగులేటి శ్రీనివాసరావు గారు.
నాకు ఆయన ఎప్పుడో వదిలేశాడు పాపం తెలంగాణ రాష్ట్రాన్ని. ఇప్పుడు ఆయన గురించి మాట్లాడు.
పొంగులేటి శ్రీనివాస్ గారు గతంలో ఎంపీగా గెలిచారు కదా వైఎస్ఆర్ పార్టీ నుండి.
అవును కాదని అంటలా, ఆయన పూర్తిగా తెలంగాణని నేను వదిలేశాను, నేను ఆంధ్రాకే పరిమితం అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ గెలిపిస్తారంటవా?
ఏమో చెప్పలేం కదా సార్.
ఏమో చెప్పలేమండి, దానికి సమాధానం ఏముంటుంది? నేనేమంటా, ఆయన ఏమన్నాడు, నేను ఆంధ్ర రాష్ట్రాలకు మాత్రమే పరిమితం, నేను తెలంగాణలో ఎప్పుడు కూడా పోటీ చేయను, ఎప్పుడు కూడా నిలబడను, ఎప్పుడు కూడా నా పార్టీని నిలబెట్టనని వెళ్ళిపోయినోడు. అప్పుడంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి కాబట్టి గెలిచాడు. ఇప్పుడు ఎలా అవుతుంది అది? ఆయన నిలబడను పోటీ చేయను అన్న తర్వాత కూడా అదే చంద్రబాబు నాయుడు చెప్పలా రెండు రాష్ట్రాలు నిలబడనని, ఈయన చెప్పాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ తెలంగాణకు వచ్చే అవకాశమే లేదు. ఆంధ్రాలో ఆయన ఏమన్నా పార్టీ పుంజుకుని మళ్ళీ ముందుకు రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే గతంలో 151 సీట్లు పెరిగాయి కాబట్టి ఆ మాట చెప్పిండొచ్చు. ఇప్పుడు 11 సీట్లకే పరిమితం అయ్యాడు కదా. సో ఈ సిచ్యువేషన్ చూసుకుంటే పోటీ చేసే అవకాశం ఎక్కువ ఉండొచ్చు కదా సార్.
తెలంగాణలో ఆయనకి ఏం లేదండి. మనకు తెలియని విషయం ఏంటి, తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం లేదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు కూడా ఇప్పుడు తెలంగాణ నుండి చాలా మంది అంటే కార్యకర్తల్ని కేటీఆర్ గారే పంపారు జగన్ దగ్గరికి అని అంటున్నారు.
కేటీఆర్ గారు పంపాల్సిన అవసరం లేదు.
ఎందుకనంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ లో జనం చాలా పెద్దగా ఉన్నారు, అదే విధంగా లోటస్ పాండ్ లో ఉన్నారు, అదే విధంగా కోర్టు దగ్గర ఉన్నారు.
అవును,
ఏదో గుంపులు గుంపులుగా ఇంత అరేంజ్మెంట్స్ ఎలా జరిగినాయి అనేది
ఎలా జరిగిందంటే ఆంధ్రా నుంచి కొంతమంది వచ్చారు, తెలంగాణ నుంచి కొంతమంది వెళ్ళారు. ఇవన్నీ మనకు తెలియని భాగవతం అంటే అవన్నీ వద్దులేబ్బా, ఎందుకు కాంట్రవర్సీ అవుతుంది. ఏదేమైనా మనం బలాబలాలు లెక్క పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీకి ఇక్కడైతే బలం లేదు, అవకాశం కూడా లేదు, ఆయన వచ్చే అవకాశం కూడా. ఆంధ్రాలో పోరాటం చేసుకుంటాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏదన్నా ఆంధ్రాలో ప్రభావం చూపించగలుగుతారంటే ఆ రకంగా ఏదన్నా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయని చెప్పుకోవడానికి.
అంటే చాలా మంది కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలు కోసం వెళ్తే ఇంతమంది ఎందుకు వస్తున్నారు? ఆయన ఏమైనా ప్రత్యేక స్టేటస్ గురించి ధర్నా చేస్తున్నాడా, లేకుంటే ఉక్కు ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ గురించి ధర్నా చేస్తున్నాడా?
ఇప్పుడు ఏమండి, ఒక మాట చెప్తా, ఒక ఆర్థిక నేరంలో జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తికి ఏంటి జేజేలు కొడుతూ నినాదం చేస్తూ ముందుకు వెళ్ళారంటే ఎంత కుసంస్కారంలో ఒకసారి ఆలోచించండి. లేదు కుసంస్కారులైనా అయి ఉంటారు, కూలీలైనా అయి ఉంటారు. Thank you.